10 నెలల క్రితం ఓ జ్యోతిష్యుడు చెప్పింది ఇప్పుడు నిజమైంది. ప్రముఖ ఆంగ్ల దినపత్రిక ఎకనామిక్ టైమ్స్ ఆనాటి ఆ జ్యోతిష్యుడి మాటలను ఎక్స్లో నుంచి సేకరించి ప్రచురించింది. వచ్చే ఏడాది మే నెలలో ఆకాశంలో మహాభారత యుద్ధం నాటి గ్రహకూటమి ఏర్పడుతుందని ఆయన బల్లగుద్ది చెప్పాడు. ఆ మాటలు అప్పట్లో కొందరికి వింతగా అనిపించినా ఇప్పుడు ప్రపంచ పరిస్థితులు చూస్తుంటే ఒళ్ళు గగ్గురు పుడుస్తోంది. ప్రపంచం ఒక భయంకరమైన నీడలో వణికిపోతోంది. ఎక్కడ చూసినా యుద్ధ మేఘాలు, మాటమాటకీ తెగే ఉద్రిక్తతలు. నిన్నటిదాకా కలిసి నడిచిన దేశాలు కత్తులు దూసుకుంటున్నాయి. అందరి గుండెల్లో ఒకటే ప్రశ్న, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి నాంది పలుకుతుందా? ఈ భయానక వాతావరణంలో 10 నెలల క్రితం ఒక గొంతు సంచలనం రేపింది. ఒక భారతీయ జ్యోతిష్కుడు చెప్పింది ఇప్పుడు నిజమయ్యేలా కనిపిస్తోంది. ఆయన చెప్పింది కేవలం గ్రహాల అమరిక గురించే కాదు, భారతదేశానికి ఇది ఒక స్వర్ణయుగం కాబోతుంది అని ధైర్యంగా ప్రకటించాడు. ప్రపంచం అల్లకల్లోలంగా చిక్కుకున్న భారత్ మాత్రం తనదైన శక్తితో ఎదుగుతుందని, ఆర్థికంగానూ సాంకేతికంగానూ శిఖరాలను అధిరోహిస్తుందని ఆయన జోస్యం చెప్పాడు. ఆయన మాటలు నిజమవుతున్నాయా అన్న భయంకరమైన ఉత్కంఠ ప్రతి ఒక్కరిలోనూ. ప్రపంచ దేశాల కయ్యాలు, ఆర్థిక సంక్షోభాలు, సాంకేతిక యుద్ధాలు అన్నీ ఆయన చెప్పినట్టే జరుగుతున్నాయి. ఆకాశంలో గ్రహాల కదలికలు, భూమి మీద మనుషుల తలరాతలు ఒకేసారి మారబోతున్నాయా? ఇది కేవలం నమ్మాలా లేక ఖగోళ రహస్యాల వెనక దాగున్న నిజమా? కాలమే దీనికి సమాధానం చెప్పాలి. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సంక్షోభంలో భారతదేశం ఒక కొత్త శక్తిగా ఎదిగే అవకాశం ఉంది. గ్రహాల ఘోషలో వినిపిస్తున్నది యుద్ధ భేరీ మాత్రమేనా, లేక భారతీయ విజయ దుందుబి కూడానా? వేచి చూడాలి.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.